అందరికీ నమస్కారం. తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. ఛందస్సులోని యతి, ప్రాస, ప్రాసయతి అంటే ఏమిటి, యతికి ప్రాసయతికి గల భేదం ఏమిటి అనే అంశాన్ని ఈరోజు మనం తెలుసుకుంటాం. అందులో మొదటిది యతి గురించి తెలుసుకుందాం. పద్యంలోని మొదటి అక్షరాన్ని యతి అంటారు. యతిని వలి, వడి, విరతి, విశ్రాంతి, విరామం, విశ్రమ, విరమ, విరమణ అనే పేర్లతో పిలుస్తారు. పద్యంలోని మొదటి అక్షరానికి నియమిత స్థానంలో ఉండే అక్షరానికి ఉండే మైత్రిని యతి మైత్రి అంటారు. ఈ యతి మైత్రి అచ్చులతోనూ హల్లులతోనూ కలిసి ఉంటుంది. ఉదాహరణకు ఉత్పలమాల పద్యాన్ని మనం తీసుకుంటే ఉత్పలమాలలో 10వ అక్షరానికి యతి చెల్లి ఉంటుంది. ఇక్కడ కింద మనం ఉదాహరణ పద్యాన్ని గమనిస్తే విద్య నిగూఢగుప్తమగు విత్తము రూపము పూరుషాలికిన్ అనేటువంటి ఈ పద్యంలో 10వ అక్షరమైనటువంటి వీకి, మొదటి అక్షరమైనటువంటి వీకి యతి మైత్రి చెల్లినది. అంటే నియమిత స్థానంలో ఆయా పద్యాలకు చెప్పినటువంటి యతి అక్షరానికి యతి చెల్లుతుంది అని అర్థం. ఇక ప్రాస అంటే ఏంటో చూద్దాం. ప్రాస అంటే పద్యమునందలి రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు. అంటే పద్యములోని అన్ని పాదాలలో ఉండే ప్రాసస్థానాల్లో ఒకే హల్లును ప్రయోగిస్తే దాన్ని ప్రాస అంటారు. ఉదాహరణకు పై పద్యాన్ని మనం గమనిస్తే విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికి అనేటువంటి పద్యాన్ని మొత్తం 4 పాదాలలో మనం పరిశీలిస్తే ప్రతి పాదంలోని రెండో అక్షరంలో విద్య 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 అంటే ద్యా అనేటువంటి అక్షరం రెండో అక్షరంగా ఉంది, అది ప్రాసాక్షరంగా ఉన్నది. ఈ ప్రాస వృత్త పద్యాల్లోనూ జాతి పద్యాల్లోనూ ఉంటుంది, ఉపజాతి పద్యాల్లో ఉండదు. ఇక ప్రాస యతి విషయంకి వస్తే యతి చెల్లించవలసినటువంటి చోట ప్రాస చెల్లినచో ప్రాసయతి అవును. ప్రాసయతి అంటే యతి చెల్లుటకు బదులుగా ప్రాస చెల్లుట అని అర్థం. ప్రాస చెల్లుట నిజానికి యతి చెల్లుట కాదు. యతి స్థానంలో ప్రాస చెల్లినప్పుడు ప్రాసకు సంబంధించినటువంటి నియమాలన్నీ పాటించాలి.
పద్యపాదంలో ప్రాసాక్షరానికి అంటే రెండో స్థానంలో ఉండే అక్షరానికి నియమిత యతి స్థానంలో తర్వాత అక్షరానికి జరిగే మైత్రిని ప్రాసయతి అంటారు. ఈ ప్రాసయతి ఉపజాతి పద్యాలైనటువంటి సీసం, ఆటవెలది, తేటగీతుల్లో చెల్లుతుంది. వృత్తం జాతులలో ఉండదు. ఉదాహరణకు తేటగీతి పద్యాన్ని తీసుకుంటే, వెలది పుత్రోదయ ఆరంభ వేళయందు నిన్ను ఎన్నడను చూతునో కన్నులారా అనేటువంటి తేటగీతి పాదమును చూస్తే ఇది ఉపజాతి పద్యమైనటువంటి తేటగీతి. తేటగీతి పద్యంలో ప్రతి పాదములోనూ ఒకటో గణంలోని మొదటి అక్షరానికి, నాలుగో గణంలోని మొదటి అక్షరానికి ఎతి చెల్లుతుంది. పై పద్యంలో ప్రతి పాదమున ఒకటో పాదం నాలుగో గణాల మొదటి అక్షరానికి అనగా వేకి వేకు ఎతి చెల్లింది. కానీ రెండో పాదమున నీకి కాకు ఎతి చెల్లదు. అందువలన ప్రాసాక్షరమైనటువంటి నూకు నాలుగో గణంలోని మొదటి అక్షరమైన కాక రెండో అక్షరంగా ఉన్నటువంటి నూకు ప్రాసయతి చెల్లింది. ఈ ప్రాసాక్షరం ముందు అక్షరం గురువైతే గురువే ఉండాలి, లఘువైతే లఘువే ఉండాలి. ధన్యవాదములు. మరొక కొత్త అంశంలో కలుద్దాం.